బైబిల్లో నాలుగు చేపలు కనిపిస్తాయి మనకి. మొదటి చేప ఏంటి? పెద్ద చేప. పెద్ద చేప ఏం చేసింది? దేవుని మాట వింది. మనం కూడా దేవుని మాట వినాలి. యోనా దగ్గర చూస్తాం. రెండో చేప గాలం వేసి దాని నోట్లో ఉన్న షెకెలు అనే నాణ్యాన్ని తీసుకొని పన్ను కడతారు. అట్లాగా రెండో చేప ఏం చేసిందంటే దేవుని కోసం పనిచేసింది. మూడో చేప ఉంది. ఏంటి మూడో చేప? కాల్చిన చేప. అదేం చేసింది? దేవుని కోసం సాక్ష్యం ఇచ్చింది. మనం కూడా దేవుని కోసం సాక్ష్యం ఇవ్వాలి. మన యొక్క సాక్ష్యము కుటుంబంలో ఉండాలి, ఇరుగు పొరుగు వారి మధ్య ఉండాలి, పనిచేసే పనుల దగ్గర మన సాక్ష్యం నిలుపుకోవాలి. నాలుగో చేప ఏం చేప? ఎండిన చేప. ఐదు వేల మందికి ఆహారం తీర్చిన చేప. ఐదు వేల మంది కేవలం పురుషులే ఉన్నారు. ఆడవాళ్ళు కనీసం ఒక పదివేల మంది అన్నా ఉంటారు. పిల్లలు కనీసం ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు వేసుకున్నా చెప్పండి, పదివేలు ఇంటూ రెండు ఇరవై వేలు. ఇరవై వేలకు పైగా రెండు చేపలు కడుపులు నింపిని అంటే ఏంటంట? దేవుణ్ణి ఘనపరిచిని, దేవుణ్ణి మహింపరిచిని. మనం కూడా దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి మహింపరచాలి. మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన అడుగుల ద్వారా మనం దేవునికి మహిమ తెచ్చేవారిగా ఉండాలి.